కూడా చెప్తున్నాను. ఇప్పటికే 10 రోజులు అయిందండి, మేము చాలా సఫర్ అవుతున్నాం. ఇప్పటికైనా శ్రీని గారికి చాలా గట్టిగా ఈ ఇష్యూని క్లోజ్ చేయాలనేది తెలియజేయాలి. లేదు అంటే ఆయన చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఏమి పార్టీస్ నాకేమీ చెప్పలేదని కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. కానీ నా రిక్వెస్ట్ ఒకటేనండి, మేము చాలా ప్రమాదంలో ఉన్నాం. రేపు మా లైఫ్లో ఎలా టర్న్ అవుతాయో కూడా మాకు తెలీదు. ఒక రకమైన ప్రాబ్లంలో నా పిల్లలు నేను కూడా ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జగనన్నకి ఇమీడియట్గా శ్రీని గారి మీద ప్రెషర్ ఇచ్చి మా సమస్యని పరిష్కరించాలనేది చెప్పాలనేది నేను మీడియా ద్వారా మేము తీసుకొని వెళ్ళి పిల్లలకి అందరికి కూడా ఇంట్లో ఉంచాలి అనేది చెప్పాలనేది నేను మీడియా ద్వారా పార్టీకి తెలియజేస్తాను.
అదే ఎటువంటి పరిష్కారం కావాలి మీకు? అంటే ఇప్పుడు ఆయనతో కలిసి ఉండాలని నిర్ణయం తీసుకున్నారు.
ముందు నుండి అదే చెప్తున్నామండి. మీ స్టాండర్డ్
అంటే మరి ఈ మధ్యకాలంలో మీరు కేవలము ఒక 5 ఏవైతే షరతులు పెట్టారు,
ఎప్పుడు నా నోటితో నేను చెప్పలేదు సార్. రిలేటివ్స్ ఏదో వెళ్ళారు, వాళ్ళకి నేను చాలా క్లియర్గా చెప్పాను. మా రిలేటివ్స్ కూడా నాకు ఎట్లాంటి డిమాండ్స్ లేవు అని చెప్పాను. అవి డిమాండ్లని ఆ దువ్వాడ శ్రీధర్ వాళ్ళ తమ్ముడు క్రియేట్ చేసి 4 అయిపోయి ఒకటే ఉందని ఒక డ్రామా ఆడారు. ఆ రోజే చెప్పాను, మీడియా ముందుకు వచ్చి వాళ్ళు డ్రామా ఆడుతున్నారని చెప్పాను. నేనేమీ కోరలేదండి, నాకు ఎలాంటి అవసరాలు కూడా.
అంటే వాళ్ళు మాట్లాడుతూ దువ్వాడ వాణి గారు మాకు ఇక్కడ పలాస వెళ్ళిపోమన్నారు, ఇక్కడ ఏది ఉండొద్దు, ఎవరితో ఉండాలనుకుంటే పలాసలో ఉండండి తప్ప.
నేను అన్నానండి, నా పరువుకు సంబంధించింది ఇక్కడ ఇల్లు కానీ అసెట్స్ కానీ అన్నీ కూడా ఈయన అసెట్స్ అనేవి నావి, నా ద్వారా డెవలప్ అయ్యారని అంటున్నాను తప్ప నాకు రాయమని నేను అనడం లేదు. ఇక నా పేరెంట్స్ నా బ్యాక్గ్రౌండ్ వల్ల
ఇప్పటికే సుమారు మీకు 20 కోట్ల రూపాయలు ఫ్యాక్టరీస్ 6 కోట్ల రూపాయలు ఇల్లు కూడా ఇచ్చామన్నారు.
ఏంటి నేను ఫైనాన్స్ మాట్లాడి నాకేటి ఇవ్వలేదు ఆయన. కాకపోతే ఆయన అది మైండ్ డైవర్ట్ చేస్తున్నారు. ఫైనాన్స్ ఇచ్చాను, నేను ఇల్లు ఇచ్చాను, ఫైనాన్స్ ఇచ్చాను, మళ్ళీ మీరు ఆ సబ్జెక్ట్ ఎత్తితే నేను ఆస్తులు అడుగుతున్నానని.
మాధురి గారి వల్ల ఆయనకి ఏమైనా హాని ఉందని మీరు అంటారు?
ఆయనకి ఉందండి, మాకు ఉంది, మేము ఇక్కడ పడుకుంటున్నాము. ఆయనకి ఉంది, ఆయనకి ఏమైనా మేమే నష్టపోతాము. ఆవిడ ఇక్కడ ఉంటే మాకు అన్ని రకాలుగా ప్రాబ్లము.
ఇప్పుడు మీకు మేడం క్రమేపీ పోలీస్ సెక్యూరిటీ కూడా మీకు తగ్గినట్టు కనిపిస్తుంది.
ప్లస్ చాలా తగ్గిందండి. ఇక్కడ ఎవ్వరూ లేరు, ఒక జెంటు ఒక మహిళ ఉంది. ఆ గేట్ దగ్గర కూడా ఎవరు ఎంటర్ అవుతున్నారో కూడా తెలియదు. మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి. పోలీస్ డిపార్ట్మెంట్ వరకు పక్కగా సెక్యూరిటీ ఇవ్వమని మాత్రం మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మేము పడుకుంటున్నాం ఈ కార్ షెడ్లో. మరి శ్రీని గారు మీద ఉన్నారు. శ్రీని గారికి ఏం జరిగినాయి యాజ్ ఏ వైఫ్ ఆయన చిల్డ్రన్గా ఎఫెక్ట్ అయింది ఫస్ట్ మేమేనండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసు మా సెక్యూరిటీ ఎలాగ ఇచ్చినప్పటికి కూడా అక్కడ ఆయనకేం జరిగినా అది ఏ రకంగా టర్న్ అయినా ప్రాబ్లం ఫేస్ చేసింది మేమే. కాబట్టి దయచేసి ఇమీడియట్గా హౌస్ని చెక్ చేసి శ్రీని గారితో పాటు మాకు కూడా ఎలాంటి ప్రమాదాలు లేకుండా అన్ని రకాలుగా కూడా ప్రొటెక్షన్ ఇవ్వమని నేను మీడియా ద్వారా పోలీసులకు తెలియజేస్తున్నానండి. రేపు మాత్రం నేను రిటర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లెటర్ రాసి హౌస్ని కూడా ప్రొటెక్టివ్గా ఉంచాలి, మాకు కూడా అన్ని రకాల సేఫ్టీ ప్రికాషన్స్ ఇవ్వాలనేది మేము లెటర్ పరంగా ఇద్దామని అనుకుంటున్నాము.
అంటే శ్రీను గారే నా దైవం అన్న వ్యక్తి ఆయనకి హాని చేస్తుంది అంటారా?
ఎవరికి దయము, తన భర్త తన పిల్లలకే, తన భర్త వచ్చి క్లియర్గా చెప్తున్నాడు నా భార్య చాలా మంచిదని, అతనికే వదిలేసి ఇట్లాంటి అఫైర్స్ పెట్టుకున్న ఆవిడ తన పిల్లల్ని తన భర్తని వదిలి ఊరు వాళ్ళకి ఎలాగండి ఆవిడ దైవం అంటారు? అది ఎంతవరకు నిజం చెప్పండి? అవన్నీ దేనికోసం ఆవిడ
శ్రీను గారు నాకు ఒక రాజకీయ గురువు లాంటి వారు, ఆయన తోటితోనే నేను రాజకీయంగా కూడా ఎదగాలను.
సినిమాలు చూసి సినిమాలు మాట్లాడడము ఇలాంటి ప్రభావాలు అనేవి ఉంటాయి. కానీ బ్యాక్గ్రౌండ్ ఫ్యాక్ట్ అనేది వేరు. ఆవిడ ఎందుకు వచ్చిందో మా అందరికీ తెలుసు. దాన్ని మీరు క్వశ్చన్స్ వేసి మాట్లాడుకుంటే ఇది ఎడిదెడి దారితీస్తుంది అనేది మాకు అసహ్యం. కాబట్టి మేము దయచేసి ఇట్లాంటి మాటలు క్వశ్చన్స్ అడగండి. మేము అడుగుతుంది మాకు సేఫ్టీ ఇవ్వమని, మాకు అన్ని రకాలుగా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వమని, ఇల్లును కూడా పక్కగా ప్రొటెక్టివ్గా ఉంచాలని, మూడో వ్యక్తి ఎవరు కూడా ఇంట్లో ఉండకూడదని, తద్వారా నా కుటుంబంకి ఎట్లాంటి హాని జరగకూడదు అనేది నేను మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.